Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు ఆయిల్ ఏమీ వాడకుండా అయితే కనుక ఈ రెసిపీని చేసి చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్నది రేషన్ బియ్యం. దీన్ని 1కి 2 సార్లు కడిగేసి ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోండి. 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇలా బాగా నాని ఉన్నాయి కదండి. ఇలా నాని ఉన్న బియ్యాన్ని నుంచి వాటర్ తీసేసి బియ్యం ఒక్కటి అయితే ఒక మిక్సీ జార్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకోండి. వేసుకొని ఇందులో సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అలాగే ఈ లోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని మరికొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలి అంటే మనం దోశ బ్యాటర్లా కాకుండా రవ్వ దోశ వేసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుందండి. అలా వాటర్ వాటర్గానే ఉండాలి. థిక్గా ఉంటే అంత క్రిస్పీగా ఉండదు, అలాగే అంత బాగుండదండి. ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులో అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. ఆ విధంగా మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని పల్చగా ఉంటే సరిపోద్ది, లేదు అనుకుంటే మరి కాస్త వాటర్ వేసేసి ఈ లిక్విడ్ లాగా అయితే పల్చగా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇంకా ఇంతకంటే పల్చగా ఉండాలి. మరి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వాటర్ ఇదన్నీ ఈ కండిషన్ అనేది మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఇలా వాటర్ వాటర్గానే నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే మరొక బౌల్లో కొద్ది కొబ్బరి తురుము తీసుకున్నాను. అలాగే ఇందులో అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు పంచదారని వేసుకోండి. కొబ్బరి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీకి అయితే కనుక. ఇలా మొత్తం ఈ పంచదార కూడా ఈ కొబ్బరిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. కలుపుకొని దీన్ని కూడా ఒక సైడ్ని పెట్టేయండి. ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోండి, లేదంటే ఒక దోశ పాన్ పెట్టుకోండి. పాన్ బాగా వేడైనాక నేను వీడియోలో చూపించిన విధంగా దోశనైతే వేసుకోండి. ఇలా నార్మల్ దోశల్లా కాకుండా ఈ విధంగా వేడి వేడి పెనం పైన వేస్తే కనుక మనకి మధ్య మధ్యలో ఆ గ్యాప్స్ వస్తూ భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం దోశ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కాస్తంత కుక్ అయినాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న కోకోనట్ తురుము ఉంది కదండి, కొబ్బరి తురుములో పంచదార వేసి పెట్టుకున్నాం కదా, పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. బెల్లం పొడి వేసుకున్నా బాగుంటుంది.
అది వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి పైనుంచి ఒక పావు స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్తో భలే రుచిగా ఉంటుందండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోయినా, ఒకవేళ నెయ్యి లేకపోయినా కానీ నార్మల్ ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని కింద వైపు క్రిస్పీగా అయిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, అన్నింటినీ ఇదే విధంగా అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ రెసిపీ పేరు విషయానికి వస్తే కనుక coconutsweetdosa అండి. పేరు ఏదైతే ఏమండి, టేస్ట్ అయితే డిలీషియస్ అని చెప్పొచ్చు. ఫుల్గా అయితే వీడియో చూసినందుకు thank you so much. అలాగే రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.